తేదీన ఫిబ్రవరి 19వ తేదీన స్థానిక అగస్తేశ్వర స్వామి ఆలయం నందు శివదీపోత్సవ కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వహిస్తున్నారు. శివదీపోత్సవ కార్యక్రమంలో ప్రొద్దుటూరులోని శ్రీ ముక్తిలింగేశ్వర స్వామి ఆలయం.
శివాయ నమః. శివాయ నమః.
శ్రీరాజరాజేశ్వరి దేవి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవాలయము అనగా స్వామివారు శివాలయం నుండి బయలుదేరి గంగమ్మ దేవాలయం వీధుల స్వామి నమః శివాయ. భక్తాదులందరూ స్వామివారి పూజా కార్యక్రమములకు ఓం నమః శివాయ. సేవ 25వ సంవత్సరం అనగా బుధవారం స్వామివారి గ్రామోత్సవం స్వామివారి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః ఓం.
శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః ఓం.
శివాయ నమః.
మన ప్రొద్దుటూరు నడిగడ్డిన ఉన్నటువంటి శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయం నుండి మేము ప్రతి సంవత్సరము ఇప్పటికీ 23 సంవత్సరం అయింది, వారికోసం అయింది. ఈ శివదీపోత్సవం చేయబట్టి ప్రతి సంవత్సరము రామేశ్వరం నుండి గాంధీ రోడ్డు మీదుగా అటు విజయకుమార్ గారి మీదుగా భిక్షాటన చేస్తూ స్వామివారి దీపోత్సవమును విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాము. అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము పౌర్ణమి బాగుంది కనుక ఇక్కడి నుంచి రామేశ్వరం నుంచి భిక్షాటకు బయలుదేరినాము శివాలయం వరకు. ఇది 23వ వార్షికోత్సవము.
ఈ నెల 19వ తారీఖు అనగా బుధవారము శివదీపోత్సవం ఉన్నది. ఉదయము హోమము, అభిషేకాలు శివునికి అన్నీ ఉన్నాయి. తదుపరి కార్యక్రమం మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం జరుగును భక్తులందరికీ. సాయంత్రము మన గ్రామోత్సవము జరుగును. మన శివాలయం నుండి వెదులు బజారు మీదుగా అమ్మవారి శాల పప్పులు బట్టి మీదుగా శివాలయం వరకు అమ్మవారి గ్రామోత్సవము ఊరేగింపు జరగవలెను. అనేది మనము ఈ భిక్షాటన అనేది మనము శివస్వాములంతా కలిసి శివదీపోత్సవము జరుగుటకు భిక్షాటన చేస్తున్నాము. శివమాల ధరించినందువలన మేము శివునికి వరకు మేము ఇష్టమైనది కాబట్టి ఈ భిక్షాటన అనేది దానికోసమే మేము ఈ శివదీక్షలో భాగంగా ఈ భిక్షాటన చేయడం జరుగుతున్నది.
స్వామివారికి 23 సంవత్సరాలుగా మేము స్వామివారికి అమ్మవారికి అగస్తేశ్వర స్వామి దేవాలయం అనగా శివాలయం నందు శివదీపోత్సవం చేస్తున్నాం. 23వ వార్షికోత్సవము మేము 23 సంవత్సరాలుగా స్వామివారికి మాల వేసుకొని చేస్తున్నాం. పూర్వము స్వామివారు భిక్షాటన చేసినాడు కాబట్టి మేము కూడా స్వామికి మాల వేసుకున్నాం కాబట్టి మేము కూడా భిక్షాటన చేస్తున్నాం. అదే సాంప్రదాయాన్ని అదే పద్ధతిని మేము కొనసాగిస్తూ మేము మా చేతనైనంత మేము స్వామివారికి అమ్మవారికి సేవలు చేస్తున్నాం. ఈ భిక్షాటనలో వచ్చిన ధనము కానీ ఏమన్నా కానీ వస్తువులు కానీ ఎవరు ఏమి దానం చేసినా కూడా అన్నదానానికి, స్వామివారి హోమాలకు, అభిషేకాలకు, గ్రామోత్సవానికి మేము పెడుతున్నాం. కావున ఎవరైనా భక్తాదులు స్వామివారికి అమ్మవారికి అభిషేకాలకు కానీ హోమాలకు కానీ అన్నదానానికి కానీ గ్రామోత్సవానికి ఎవరైనా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాం శివస్వాముల తరపున మేము. స్వామివారికి ఉదయం 6 గంటల నుండి గణపతి పూజ, స్వస్తివాచనము, స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, రుద్రహోమము మరియు అన్నదానము జరపబడును. సాయంత్రం 4 గంటల నుండి స్వామివారి గ్రామోత్సవం. కావున భక్తాదులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. శివాలయం శివదీక్ష బృందము, శివాలయం proddatur.